నా మీద మీరు నమ్మకం ఉంచండి. మీరు ఎలాంటి తప్పు చేయలేదని మీ భాగస్వామిగా నేను చెప్తున్నాను కదా, మీరు నన్ను నమ్మండి అని అంటూ ఉంటే, సరే లక్ష్మి, కానీ మన వల్ల మన పిల్లలు బాధపడకూడదండి. మనము పిల్లలకు ధైర్యాన్ని ఇవ్వాలి కానీ మనమే పిల్లలకి బాధని కలిగించేలా చెయ్యకూడదు అని అనగానే అప్పుడు వెంటనే సరే లక్ష్మి అని అంటూ అలానే లక్ష్మి వైపు చూస్తూ ఉండిపోతాడు మిత్ర. అయితే ఇప్పుడు వెంటనే వెళ్ళి పిల్లల్ని తీసుకుని వస్తాను లక్ష్మి అని అంటూ వెంటనే ఇక అక్కడి నుండి మిత్ర బయలుదేరుతాడు. ఇక మరోవైపు మాత్రం అన్ని టిక్ మార్క్స్ పెట్టగానే ఇక లాస్ట్ మార్క్ కావాలని దేవయాని పెడుతుంది. ఇది వర్కౌట్ అవుతుందంటావా అంటే నాకెందుకో అనుమానంగా ఉంది. వర్కౌట్ అయ్యేలా చేసుకోవాలి మనీషా, నేనున్నాను కదా, నేను చేస్తాను. అలా ఎలా వర్కౌట్ అవుతుందంటే ఏముంది చూడు, చూస్తూ ఉండు, నీకే అర్థమవుతుంది అనే విధంగా అంటూ వెంటనే అలా మాట్లాడుతూ ఉండగా అరవింద వచ్చే సౌండ్ విని అదిగో అక్క వస్తుంది, ఇక మనం నాటకాన్ని మొదలు పెడదాం అని అంటూ వెంటనే నాటకాన్ని మొదలు పెడుతూ ఉంటారు. ఏంటి మనీషా నువ్వు అసలు నువ్వు ఏమనుకుంటున్నావు? అన్నీ టి టిక్ మార్క్ పెట్టావు కానీ లాస్ట్ ఇది ఎందుకు అలా రాంగ్ది పెట్టావు? ఇదంతా నాకు మాత్రం కరెక్ట్ అని అనిపించట్లేదు. అసలు నువ్వేమనుకుంటున్నావో నీకైనా అర్థమవుతుందా? హెల్త్ పట్ల నువ్వు కూడా నీకు నువ్వు ఆలోచించాలి కదా. ఏమైంది దేవయాని, ఎందుకు మనీషాని తిడుతున్నావు? చూడక్క, నువ్వు మనీషా బాధ్యతలు నాకు అప్పచెప్పావు కానీ మనీషా మాత్రం అసలు సరిగా ఏది చెయ్యట్లేదు. ఇదిగో చూసావా, మిత్ర పక్కన ఉంటే మనీషా హాయిగా ఉంటుంది. అలాగే ఇక మనీషాకు స్ట్రెస్ కూడా స్ట్రెస్ కూడా ఉండదు కదా. అలా అని చెప్తుంటే అలా వినకుండా ఇదిగో రాంగ్ మార్క్ పెట్టేసింది, ఇలా అయితే ఎలా చెప్పు అని అంటూ ఉంటే, ఎందుకు మనీషా అలా ఎందుకు చేస్తున్నావు? ఎందుకంటే అంటే మిత్ర నా పక్కన ఉన్నాడు కదా, ఇక ఆఫీస్కి వెళ్తాడు, అక్కడే ఆఫీస్లో ఉండిపోతాడు. ఈవినింగ్ ఫైవ్ అవుతుంది, ఆ తర్వాత పిల్లలతో స్పెండ్ చేస్తారు. ఇక నాతో ఎప్పుడు ఉంటాడు? నా పిల్ నా కడుపులో ఉన్న బిడ్డకి ఎప్పుడు కబుర్లు చెప్తారు. అందుకే ఆంటీ నా స్ట్రెస్ ఎలాగో పోదు, అందుకే రాంగ్ మార్క్ పెట్టేశాను. నువ్వు కంగారు పడకు, నేనున్నాను, నేను చూసుకుంటాను. ఎందుకంటే నీ స్ట్రెస్ పోతుంది. ఎందుకో తెలుసా? నేను మిత్రతో నేను మాట్లాడతాను, పిల్లలు ఇకపై నా దగ్గరే పడుకుంటారు. ఆ మాటలన్నీ కూడా జాను వివేక్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతారు. అప్పుడు వెంటనే అరవింద ఇలా అంటూ ఉంటుంది, నేను నీకు మాట ఇస్తున్నాను, ఇక నువ్వు మిత్ర దగ్గర నువ్వే ఉండాలి. మిత్ర నీ గురించి మొత్తం కూడా చూసుకుంటాడు, అలా నేను మాటిస్తున్నాను. అలా అని నువ్వు చెయ్యకూడని పనులు చేస్తే మాత్రం బాగుండదు. నాకు మిత్ర నా దగ్గరే ఉంటాడని చెప్పాక నేనెందుకు అలా చేస్తానంటే, నేనిప్పుడు బిడ్డ గురించే ఆలోచించాలి. ఒక్కటి మనీషా, నేను ఇంతగా సపోర్ట్ చేస్తుంది ఎందుకో తెలుసా? కడుపులో ఉన్న బిడ్డ కోసం. కాబట్టి అది మైండ్లో గుర్తు పెట్టుకుని మెదిలితే మంచిది అని అరవింద అనగానే వెంటనే మనీష అలానే చూస్తూ ఉండిపోతుంది. ఆ ఫామ్ ఇలా ఇవ్వు అని అంటూ వెంటనే రాంగ్ మార్క్ ఉంటే దాన్ని రైట్ మార్క్ చేసి ఇదిగో మనీషా అని విధంగా అంటూ ఇచ్చేసి ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటే ఎస్ ఎస్ మనం అనుకున్నట్టుగానే జరిగింది అని విధంగా అనుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటారు దేవయాని మనీషా ఇద్దరు కూడా. ఆంటీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా జరుగుతుందని. నాకు తెలుసు మనీషా, ఇలా జరుగుతుందని నేను ఊహించి ఎక్స్పెక్ట్ చేసి నేను ఇలా చేశాను. అవునంటీ, ఇక నేను మిత్ర పక్కన ఉండిపోవచ్చు. ఇక ఇదే మంచి ఛాన్స్, మిత్రను దగ్గర చేసుకునే సమయం కూడా ఆసన్నమైంది, నువ్వు దాన్ని చేజార్చుకోకు అనే విధంగా చెప్తూ ఉంటుంది దేవయాని. మరోవైపు ఎలా అంటే ఇప్పుడు పెద్దత్తయ్య గారు కూడా మాటిచ్చేశారు కదా, మరిప్పుడు ఎలా? మనమే ఏదో ఒకటి చేయాలి. ముందు ఈ విషయం వదినకు చెప్పాలి. కానీ అంతకంటే ముందు అసలు ఆ మనీష ఏం చేసిందో తెలుసుకోవాలి. కొంప తీసి హాస్పిటల్ వాళ్ళకి ఫోన్ చేసిందా, లేదంటే డబ్బులిచ్చి వాళ్ళతో మేనేజ్ చేసిందా అని అంటూ ఉంటే మనం తెలుసుకోవాలంటే మా అమ్మ ఫోన్ చూడాలి, పదజాను వెళ్ళి వెతుకుదాం అని అంటూ రూమ్లోకి వెళ్ళి ఇక దేవయాని ఫోన్ కోసం వెతుకుతూ ఉంటారు. ఏమండి ఫోన్ ఇక్కడే ఉంది అని విధంగా అనగానే వెంటనే ఆ ఫోన్ని ఓపెన్ చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇది ఓపెన్ కావట్లేదు, బాగా ప్రయత్నం చేయండి మీకే అర్థమవుతుంది. అప్పుడు వెంటనే సైడ్కి చూస్తూ ఉంటే వీళ్ళు ఫింగర్ ప్రింట్స్ చూసి నందన్కి ఎన్నని వస్తుంది కదా, అమ్మ ప్యాటర్న్ ఏం పెట్టుకుంది, అవునా అయితే త్వరగా ఓపెన్ చేయండి అని అనగానే వెంటనే ఎన్ అని క్లిక్ చేయగానే ఇక ఫోన్ ఓపెన్ అవుతుంది. అప్పుడు వెంటనే చూడబోతూ ఉండగా అదే సమయానికి దేవయాని రాకను చూసి ఏమండి అత్తయ్య గారు వస్తున్నారు అని అనగానే వెంటనే పదజాను అని అంటూ ఫోన్ని బెడ్లో పడేసి దాక్కుంటారు. అంతలో రూమ్లోకి దేవయాని మనీష ఇద్దరు వస్తారు. ఆంటీ నాకు చాలా సంతోషంగా ఉంది, మరి అత్తయ్య గారే నన్ను యాక్సెప్ట్ చేశారు మిత్ర పక్కన ఉండడానికి. అవును బ్రహ్మాశ్రమే మా అక్క కదా, ఇక నువ్వు ఆట ఆడుకోవచ్చు. అవునాంటీ, ఇక మీద మిత్ర నా పక్కన ఉంటాడు, ఇక పిల్లలు కూడా ఉండరు, మిత్రని నేను సొంతం చేసుకుంటాను. అదే నేను కూడా చెప్తున్నాను, కానీ నన్ను మాత్రం నువ్వు మర్చిపోకు, మీరు అమ్మ లాంటి వారు. మీ అమ్మకు యాక్సిడెంట్ జరిగితే కూడా నువ్వు దాన్ని నీకు అనుగుణంగా మార్చుకున్నావు కదా మనీషా అని అనగానే వెనుక వైపు నుండి వివేక్ జాను ఇద్దరు విని ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఆంటీ ఈ క్షణాన్ని నేను ఎప్పుడు మర్చిపోను, ఇక మిత్ర నా పక్కనే ఉంటాడంటీ అనే విధంగా అనుకుంటూ చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అంతలో ఫోన్ చూసి నా రూమ్లోకి ఎవరో వచ్చారు, ఎవరొచ్చుంటారంటే ఏమో అది నాకు తెలియట్లేదు, అయితే ఇప్పుడే రూమ్ నుండి వెళ్ళుంటారు, పదండి చూద్దాం అని అంటూ వెంటనే బయటికి వెళ్ళి చూస్తూ ఉండగా అదే సమయానికి పదజాను వెళ్తాం అని అంటూ బయటికి వస్తూ ఉంటారు. ఇప్పుడు ఎలా అండి, ముందు మా అక్కకి జరిగిందంతా చెప్పాలి, పదండి అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే మరోవైపు అమ్మా ఇక నాన్న దగ్గర వెళ్ళి పడుకుంటాం, నువ్వు కూడా త్వరగా వచ్చేసేయ్. సరే వెళ్ళండి పిల్లలు అని అనగానే అదే సమయానికి జాను వస్తుంది. అక్క నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏంటి జాను? నాకు అమ్మ స్థానం కలిగించిందే నువ్వు. అలాంటిది మనీషా ఇప్పుడు నీ పిల్లల్ని నీకు దూరం చేయాలని చేస్తుంది. అలా చేస్తే దాన్ని నేను వదిలిపెట్టను. అసలు ఏం ఏమనుకుంటుంది? ఇప్పుడు అత్తయ్య గారు కూడా తన పక్కనే ఉన్నారు. ఎందుకంటే ఇక పిల్లల పక్కన బావగారు ఉండరు. ఎందుకంటే అలా అని పెద్దత్తయ్య గారు మనీషాకి మాట ఇచ్చారు, నీతో పాటే ఉంటుందని. ఇప్పుడు ఎలా అక్క? పిల్లల వరకు వస్తే నేను సహించను. మరి నేను మాట్లాడమంటారా? వద్దు, మీరు అత్తయ్య దృష్టిలో చెడ్డవాళ్ళు కాకూడదు. ఇప్పుడు మనీషాని నమ్ముతుంది, కానీ ఏదో ఒకరోజు తెలుస్తుంది కదా అని అంటూ ఉంటుంది లక్ష్మి. మరోవైపు మాత్రం పిల్లలు మిత్ర రూమ్లోకి వెళ్తూ ఉంటే, ఆగండి పిల్లలు, ఏమైంది నానమ్మ? నేను రాక రాక వచ్చాను కదా, మరి నాకు మీరు స్కూల్లో జరిగే బోలెడన్ని నాకు చెప్పాలి కదా, అక్కడ ఏమేం జరిగిందో. కాబట్టి కొద్ది రోజులు నా దగ్గరే పడుకోవాలి, సరేనా అని అనగానే వెంటనే అలానే పిల్లలు సరే అంటూ అరవిందతో వెళ్ళిపోతారు. ఇక మరోవైపు మాత్రం, ఏంటి లక్ష్మి ఏం చేస్తున్నావు? నువ్వేంటి పని చేయడానికి వచ్చావా? లేదు, నీతో పని చేయించడానికి వచ్చాను. నాతో నువ్వు పని చేయించడానికి వచ్చావా? నీకు నేను పని చేయాల్సిన అవసరం లేదు. అయితే నేను ఇప్పుడే అత్తయ్య గారితో వెళ్ళి చెప్తాను. అత్తయ్య గారు ఏం చెప్పారో నీకు తెలుసు కదా, నువ్వు నా మాట వినాలి, అర్థమవుతుంది కదా? లేదంటే అత్తయ్య గారిని పిలుస్తాను, అంతే, ఏం లేదు, అర్థమవుతుందా అనే విధంగా అనగానే వెంటనే ఇక లక్ష్మి అలానే చూస్తూ ఉండిపోతుంది. సరే నీకు జ్యూస్ చేయాలి అంతే కదా, స్ట్రాంగ్ జ్యూస్ చేసిస్తాను. అవునా చేసివు లక్ష్మి అని అంటూ ఉంటే జ్యూస్ చేస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే ఇలా మనీష అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు జ్యూస్ ఇచ్చాక మేమిద్దరం కూడా మొదటి రాత్రిలో పాలను పంచుకుంటారు కదా, అలాగే మేమిద్దరం జ్యూస్ని పంచుకుంటాం. ఎలానో తెలుసా? నా ఒళ్ళు వాలిపోతాడు, అప్పుడు మేమిద్దరం ఏకాంతంలో మునిగిపోతాం. అప్పుడు ఈ జ్యూస్ని ఇద్దరం పాలు పంచుకుంటాం. మంచి భ్రమలోనే ఉన్నావు, అయితే ఇదిగో ఈ జ్యూస్ తీసుకో అని అనగానే వెంటనే అక్కడి నుండి జ్యూస్ తీసుకొని వెళ్తూ ఉంటుంది. బిడ్డ అప్పుడే క్రింద ఓడిపడ్డట్టుగా మాట్లాడుతున్నావు కదా, భలే మాట్లాడుతున్నావు, మర్యాదగా మాట్లాడు లక్ష్మి. నేను అలా ఉన్నాను కాబట్టి ఇప్పుడు నువ్వు ఇలా ఉన్నావు, లేదంటే అప్పుడే నువ్వు ఇలా ఉంటే నేను అన్ని ప్లాన్స్ చేసి ఉండేదాన్ని కాదేమో అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటే, ఇది నీకు కాలరాత్రి కాబోతుంది మనీషా అని లక్ష్మి మనసులో అనుకుంటూ కోపంగా చూస్తూ ఉంటుంది. మరి జయదేవ్ మాత్రం దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు, చాలా బాధపడిపోతూ. అంతలో లక్ష్మి జయదేవ్ని చూసి మావయ్య అని పిలవగానే వెంటనే జయదేవ్ అలానే లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు.